Bollywood star actor director Sandeep రెడ్డిపై సంచలన కామెంట్స్ చేశాడు. రెండు వందలు వందల కోట్లు ఇచ్చినా సరే ఆయన సినిమాలో నటించనని తెగేసి చెప్పాడు. వివరాల్లోకి వెళితే సందీప్ రెడ్డి వంగా ఈ పేరు గురించి ఒక్క తెలుగు నాటే కాదు, యావత్ ఇండియా సినీ ప్రేక్షకులకు కూడా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమాను అర్జున్ రెడ్డికి ముందు, అర్జున్ రెడ్డికి తర్వాత అంటూ సినీ లవర్స్ మాత్రమే కాదు, చాలామంది సినీ సెలబ్రిటీల సైతం వెల్లడివంచాడు. మూడు దశాబ్దాల కిందట వచ్చిన శివ సినిమాను ఏ విధంగా టాలీవుడ్ గేమ్ చేంజర్గా పిలిచారో, ఏడేళ్ల కిందట వచ్చిన అర్జున్ రెడ్డి సినిమాను కూడా అదే విధంగా కంపేర్ చేశారు. ఆ తర్వాత ఇదే సినిమాను షాహిద్ కపూర్తో కబీర్ సింగ్గా హిందీలో రీమేక్ చేసి బంపర్ హిట్టు కొట్టాడు. హిట్టంటే ఆషామాషీ హిట్టు కాదు. కొడితే బాక్సాఫీస్ దగ్గర మూడు వందల కోట్ల రూపాయలు రీసౌండ్ వినిపించింది. అప్పటి వరకు అసలు వంద కోట్ల సినిమా కూడా లేని షాహిద్ను ఏకంగా మూడొందల కోట్ల క్లబ్లో నిల్చోబెట్టాడు. కేవలం ఐదు నిమిషాలు కనిపించిన బాలీవుడ్ సీనియర్ నటుడు అదిల్ హుస్సేన్కు కూడా ఈ సినిమా మంచి పేరు తెచ్చిపెట్టింది. అలాంటి సినిమాపై అదిల్ ఆ మధ్య సంచలన కామెంట్స్ చేశాడు. తన సినీ కెరీర్లో ఎందుకు నటించానా అని ఫీలైన చిత్రం kabhirsingh ఒక్కటే అని, అందులో కాలేజ్ డీన్ రోల్ చేయమని మేకర్స్ సంప్రదించినప్పుడు ఎన్నిసార్లు నో చెప్పినా వాళ్లు వినలేదని, ఒకే ఒక్క రోజు షూట్కు రమ్మని అడినట్లా ఆ మధ్య జరిగిన ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. కట్ చేస్తే తన ఫ్రెండ్ కలిసి పూర్తిగా సినిమా కూడా చూడలేకపోయానని, మధ్యలోనే వచ్చానని సంచలన వ్యాఖ్యలు చేశాడు. కాగా animal సినిమాలో ఏదైనా పాత్ర ఆఫర్ చేస్తే చేసేవారా అని తాజాగా ఓ ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. దానికి అదిల్ అస్సలు చేయనని చెప్పాడు. అంతేకాదు వంద రెండొందలు కోట్లు ఇచ్చినా ఆ సినిమా చేసేవాడినే కాదు, అలాంటివి ఎప్పటికీ చేయనని అదిల్ తెలిపాడు. ప్రస్తుతం అదిల్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి.